హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Viralammayi. అందరూ ఎలాగున్నారు? అందరూ బాగోవాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పెసర పునుకుల పులుసు అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెసర పునుకులు నేను బయట నుంచే తెప్పించానండి, ఇంట్లో తయారు చేసినవి కాదు. మనం పప్పు నానబెట్టుకుని కూడా పునుకుల కింద వేసుకొని కర్రీ అయితే చేసుకోవచ్చు. ఇంకైతే మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. ఛానల్లోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ముందుగా మనం ఆనియన్స్కి ముచ్చుకు అనేది తీసేసుకొని ఇలా వాటర్లో అయితే వేసేసుకుందామండి. ఒక్కొక్క ఆనియన్స్కి ఆనియన్స్ పొర అయితే గమ్మున రాదు. ఇలా వాటర్లో వేసుకొని 2 నిమిషాలు ఉంచుకుంటే కనుక ఆనియన్స్ మీద ఉన్న స్కిన్ అయితే వెంటనే వచ్చేస్తుంది. మీకు ఎవరికన్నా ఆనియన్స్ కోస్తే కళ్ళు మండుతాయండి? నాకైతే చాలా ఏడుపు వస్తుంది. నాకు కళ్ళు విపరీతంగా మంట వస్తే కళ్ళు అంటే నీళ్ళు మాత్రం చాలా వచ్చేస్తాయి. ఈ ఆనియన్స్ కోయడానికి అయితే చాలా టైం తీసుకుంటానండి నేనైతే. కొద్దిసేపు కోస్తాను, మళ్ళీ బయటికి వెళ్తాను, మళ్ళీ వస్తాను, మళ్ళీ కోస్తానండి. అంత కళ్ళు మంట అయితే వచ్చేస్తాయి నాకు. ఆనియన్స్ ఇలా తొక్కు మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని వాటర్లో వేసుకొని అప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆనియన్స్ అయితే వేసేసుకుందామండి. ఇలా ఆనియన్స్ వేసుకున్నాక ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టుకున్నప్పుడు మూత మీద వాటర్ అనేది వేసుకుంటే మనకి స్పీడ్గా ఆనియన్స్ మగ్గుతాయండి. కింద అడిగట్టకుండా మాడకుండా స్పీడ్గా మగ్గుతాయి. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు అలాగే 2 స్పూన్లు కారం అయితే వేసేసుకుందాము. వేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇందాక మూత మీద వాటర్ వేసాం కదండి, ఆ వాటర్ కొంచెం వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకుందాము. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు అనేది వేసుకోవాలండి. ఈ పునుకుల పులుసునండి చాలా పలసగా అయితే పట్టుకోవాలండి. ఎందుకంటే పునుకులు వేయడమే చింతపండు పులుసు అంతా అది పీల్చేసుకుంటుందండి. అందుకే ఎక్కువ వాటర్ వేసుకొని పులుపు తగ్గట్టు అయితే సరిపోయేలా వేసుకోవాలి.
చూసారా, ఇంత పలసగా అయితే పెట్టుకోవాలండి పులుసుని. ఇప్పుడు ఈ పులుసులో కొంచెం ఉప్పు ఉందో లేదో చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలి. నాకు సరిపోలేదు కాబట్టి నేను వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. చూసారా, పులుసు అయితే ఇలా మరగాలండి. ఇలా మరుగుతుంటేనే బాగుంటుంది పులుసు అయితే. ఇప్పుడు ఇందులోకి మనం పెసర పునుకులు వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని అలా మూత పెట్టకుండా మగ్గనిచ్చుకుందామండి. పులుసు ఆల్రెడీ మగ్గింది కాబట్టి పునుకులు వేసాక ఎక్కువసేపు మగ్గవలసిన అవసరం లేదండి. పునుకుల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో పునుకుల పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒకసారి మీ అందరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరొక వీడియోతో మీ ముందుంటాను.